ఇది వచ్చేసి మనకు జనగాం నుంచి కరీంనగర్ హైవే హైవే అండి. ఈ రోడ్ నుంచి ఇప్పుడు డబుల్ రోడ్ ఇది. ఇంకా ముందు ఎక్స్టెన్షన్ అవుతుంది రోడ్డు, ఇక్కడ వరకు వస్తుంది మనకు వైట్స్ ఉన్న వరకు. సో మనకు సైట్ వచ్చేసి ఇంకా ఇంత సెట్ బ్యాక్ ఉంది. అక్కడ నుంచి ఫార్టీ ఫైవ్ ఫీట్స్ ఉంది. మళ్ళీ అటు అంత అంత సైటు మళ్ళీ అటు సైడ్ వెళ్తుంది. మనకు సైట్ వచ్చేసి ఇరవై గుంటలండి. మంచి రోడ్ ఫేసింగ్ ఒక రెండు వందల యాభై ఫీట్ల దాకా వస్తుంది. డెప్త్ వచ్చేసి ఒక వంద ఫీట్లు ఉంటుంది. సైట్ వచ్చేసి చాలా బాగుంటుంది నీట్గా. సాయిల్ పరంగా చూస్తే రెడ్ సాయిల్. మనకు విలేజ్కి కూడా జస్ట్ ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఉంటాము. ఓకే, జనగాం జిల్లాకి కేవలం మనకు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సైట్ వచ్చేసి. ఇందులో మనకు పవర్ కూడా అందుబాటులో ఉంది. మంచి రోడ్ ఫేసింగ్ తోటి జాలి ఫినిషింగ్ వేసి ఉంది. అక్కడ గేట్ ప్రొవైడ్ చేస్తారు. సైట్ వచ్చేసి బీసీ వాళ్ళది ప్రాపర్టీ. అటు సైడ్ కూడా టెంపుల్ ఉంది. ఇక్కడ దగ్గరలో రిజర్వాయర్ కూడా ఉంది మనకు. అది విలేజ్ అండి అప్పుడేది. ఇప్పుడు రష్ రోడ్ అండి ఇది, ఎప్పుడు వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఇది రోడ్ నుంచి రోడ్ సెంటర్ వరకు మనకు ఫ్యూచర్లో రోడ్ ఎక్స్టెన్షన్ అయినా ఆ చెట్ల వరకు వచ్చినా ఇక్కడ వరకు మళ్ళీ ప్లేస్ ఉంటుంది మనకు. ట్వంటీ గుంటాస్, ట్వంటీ వన్ గుంటాస్ ఇది టోటల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ప్రైస్ చెప్తాను.